కొంతమంది వరి అవుతూ ఉంటారండి. దేని గురించి వరి అవుతారంటే రేపేం వంట చేయాలి. ఎవరు వరి అవుతారు ఎక్కువ? అది స్త్రీలు కదా. రేపేమి వంట చేయాలి, ఆదివారానికి ఏమి సిద్ధపరచాలి, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి పెళ్ళొచ్చింది అనుకోండి ఇంకో చింత వస్తుంది, ఏంటది? ఏం కట్టుకోవాలి, ఏమి వేసుకోవాలి, ఏమి ధరించుకుందుమో అనే చింత, ఏమి తిందుమో అని. ఇంట్లో కొన్ని కూరగాయలు ఉన్నాయి, అన్ని కూరగాయలు మా పిల్లలు తినరు, ఇంకా కూరగాయలు చూస్తే మొహాలు మాడిపోతాయి, చికెన్ మటన్ ఏమో లేదు, ఇంట్లో బడ్జెట్ సరిగ్గా లేదు, ఏమి తినాలి, ఏమి పెట్టాలి. చాలాసార్లు మన చింత వేటి కొరకు ఉంటుందంటే ఈ లోక సంబంధమైన విషయాల కొరకు we worry a lot. కానీ దేవుని బిడ్డలంగా మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. Do not waste your time on earthly things. ఈ లోక సంబంధమైన వాటిని గురించి చింతిస్తూ నీ సమయాన్ని వ్యర్థము చేసుకోవద్దు, నీ సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. It's not worth it. నీ సమయము ఈ లోక సంబంధమైన వాటి కొరకు చింతించే అంత అర్హత వాటికి లేదు. కానీ మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించి. Seek after the things of God. దైవికమైన విషయాల కొరకు చింతించు. నీ బిడ్డల యొక్క ఆత్మీయ స్థితి గురించి చింతించు. దాని గురించి ఎప్పుడైనా చింతించావా? రేపు పొద్దున మా అమ్మాయికి ఏం వండి పెట్టాలి, లేదా మా అబ్బాయికి బర్త్డే వస్తుంది ఏం బట్టలు కొనాలి, వీటి గురించి చింతిస్తాం. కరెక్టే, వీటిని గురించి పట్టించుకోవద్దని శ్రద్ధ లేకుండా వదిలేయాలి గాలికని నేను చెప్పట్లేదండి. కానీ వాటికన్నా ఎక్కువగా దేని గురించి మనం ఆలోచన చేయాలంటే, నా బిడ్డ ఎప్పుడు రక్షణ పొందుతాడో, నా కుమార్తె ఎప్పుడు బాప్తీసం తీసుకుంటుందో, నా బిడ్డలు దేవుణ్ణి ఎప్పుడు అనుసరిస్తారో, నా బిడ్డలు ఒకవేళ కొన్నిసార్లు పిల్లలు అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఆడారండి మీ పిల్లలు ఎప్పుడైనా? ఫస్ట్ మనకే తెలిసిపోద్ది మన పిల్లలు అబద్ధాలు ఆడితే కదా, because they cannot outsmart us. మనకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి, అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు సింపుల్గా. అది కవర్ చేయడానికి ఇంకొకటి ఏదో చెప్పేస్తూ ఉంటారు. నీ పిల్లలు అబద్ధం ఆడినప్పుడు నీకు ఎప్పుడైనా ఏడుపు వచ్చిందా? నా బిడ్డలు చిన్నవాళ్ళే, వాళ్ళు ఎప్పుడైనా ఒకవేళ ఏదైనా అబద్ధం ఆడితే నాకు చాలా కన్నీరు వస్తుందండి. దేవుని సన్నిధిలో దేవుని సేవకురాలుగా నిలబడి చెప్తున్నా, వాళ్ళు ఇంకేం ఏం చేసినా నేను అంత బాధపడను. ఏదో ఏదో ప్రెషస్ ఐటమ్ కొన్నిసార్లు ఏదైనా చేయి జారి పడిపోయి పగిలిపోయినా అంత బాధపడనేమో, కానీ వారు ఎప్పుడైనా అబద్ధం ఆడితే నా హృదయం చాలా వేదన చెందుతుంది. ఏమని తెలుసా? ప్రభా, నీ కోసం కదా నా బిడ్డలు బ్రతకాలి, నీ కోసం కదా నేను పెంచుతుంది, ఎందుకు ఇలాగ వీళ్ళు మాట్లాడుతున్నారని కొన్నిసార్లు చాలా బాధపడతానండి. ఏడుపు వస్తుంది కొన్నిసార్లు, దేవుని సన్నిధిలో ఏడుస్తాను కూడా. నా ప్రజ నా బిడ్డలను సత్యవంతులుగా చేయ్యా, నా బిడ్డల్ని యథార్థవంతులుగా చేయి ప్రభా, నా బిడ్డల అబద్ధాన్ని అసహించుకునే స్థితిలోకి నా బిడ్డలను తీసుకుని రా ప్రభా. నీ బిడ్డల యొక్క ఆత్మీయ స్థితిని గురించి నువ్వు ఆవేదన చెందావా ఎప్పుడైనా? నీ బిడ్డలు ఆత్మరక్షణ గురించి నువ్వు ఆవేదన చెందావా?
దైవజనుడు ఈ లోక సంబంధమైన వాటిని గురించి చింతించే టైం లేదు, ఎందుకంటే he was so busy on God's duty. దేవుని యొక్క పనిలో ఎలీషా ప్రవక్త ఎంత బిజీగా తిరుగుతూ ఉన్నాడంటే ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి, ఇవాళ ఈ పూట నాకు ఎవరు భోజనం పెడతారని ఆలోచించే టైం ఆయనకు లేదు, ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే దేవుడే ఆయన పోషకుడుగా ఉన్నాడు. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. God was his provider. నువ్వు దేవుని యొక్క పనిలో ముందుకు సాగు, దేవుని సంతోషపరుస్తూ ఘనపరుస్తూ నువ్వు ముందుకెళ్తా ఉంటే నీ అవసరతల నీకు ఎప్పుడు ఏం కావాలో ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన అన్నీ నీకు చూసుకునే దేవుడు. సరే, ఎలీషా ప్రవక్తకు కానుక తీసుకొచ్చారంట ఒక వ్యక్తి. ఏం కానుకంటే ఇరవై రొట్టెలంట. ఒక్క దైవజనుడికి ఇరవై రొట్టెలు కావాలండి. చూడండి, గాడ్ ప్రొవైడెడ్ సర్ప్లస్. వాళ్ళకి అవసరమైన దానికన్నా, దైవజనునికి అవసరమైన దానికన్నా ఎక్కువ దేవుడు అనుగ్రహించాడు. He was blessed with more than what he needed. అలాంటప్పుడు దైవజనుడు ఏం చేశాడంటే ఆ చుట్టూ తన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని చూశాడు. తన కడుపునే కాదు, వారి ఆకలి కూడా ఆయన గమనించాడు. దైవ